ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
ఏపీలో మద్యం కొత్త విధానంపై ముఖ్యమంత్రి చంద్రబాబు సర్కార్ దృష్టి పెట్టింది. వైసీపీ ప్రభుత్వంలో మద్యం కుంభకోణం జరిగినట్లు గుర్తించిన కూటమి ప్రభుత్వం నూతన మద్యం విధానం అమలు చేయాలని నిర్ణయించింది. ఇప్పటికే లిక్కర్ పాలసీపై ప్రాథమిక ప్రతిపాదనలను ఎక్సైజ్ శాఖ రూపొందించింది. అబ్కారీ శాఖ ప్రతిపాదనలపై బుధవారం ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహించనున్నారు.
అక్టోబర్ ఒకటి నుంచి నూతన మద్యం విధానం అమల్లోకి తీసుకొచ్చేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ప్రస్తుతం మద్యం విధానం సెప్టెంబర్ చివరి నాటికి ముగిసింది. లిక్కర్ బాటిల్స్ కు నకిలీ హోలోగ్రామ్ సీల్ విషయంపై కూడా సమావేశంలో చర్చించారు. కాగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బుధవారం రెండు కీలక శాఖలపై సమీక్ష నిర్వహించారు. ఒకటి పరిశ్రమలు, రెండవది ఎక్సైజ్ శాఖలకు సంబంధించిన సమీక్ష నిర్వహించారు. పరిశ్రమలకు సంబంధించినంత వరకు పెట్టుబడులపై తీసుకోవాల్సిన జాగ్రత్తలపై మంత్రి అధికారులకు దిశానిర్దేశం చేశారు. గత ప్రభుత్వం అసమర్థత విధానం వల్ల ఏపీ నుంచి వెళ్లిపోయిన పరిశ్రమలను తిరిగి రప్పించే అంశంపై కూడా సీఎం చర్చించారు. పారిశ్రామికవేత్తలతో త్వరలో సమావేశం ఏర్పాటు చేసే యోచనలో సీఎం చంద్రబాబు ఉన్నారు. ఈ సమీక్షా సమావేశం ఇవాళ మధ్యాహ్నం పన్నెండు గంటలకు జరిగింది. సాయంత్రం నాలుగు గంటలకు కొత్త ఎక్సైజ్ పాలసీ రూపకల్పనపై ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్షించే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఇప్పటికే నూతన ఎక్సైజ్ పాలసీ రూపొందించాలని నిర్ణయించిన నేపథ్యంలో దానికి సంబంధించిన పాలసీ ప్రతిపాదనలను ఆ శాఖ సిద్ధం చేసింది. అవన్నీ చంద్రబాబు ముందు ఉంచింది. అక్టోబర్ నాటికి మద్యం కొత్త పాలసీ రూపొందించే యత్నంలో భాగంగా ఈ సమావేశం ప్రాతిపదికగా జరుగుతున్నట్లు భావించాల్సి ఉంటుంది. పాత విధానంలో ఉన్న లోపాలను సరిచేయడంతో పాటు ప్రైవేట్ మద్యం దుకాణాలకు పర్మిషన్లు ఇవ్వాలా వద్దా అనే అంశంపై చర్చ జరిగింది. మరోవైపు గత ప్రభుత్వ హయాంలో జరిగిన మద్యం హోలోగ్రామ్ స్టిక్కర్ల స్కామ్పై కూడా ఇవాళ సీఎం చంద్రబాబు చర్చించారు. ఇప్పటికే విజిలెన్స్ అధికారులు ఇప్పటికే విజిలెన్స్ అధికారులు దీనికి సంబంధించిన పూర్వాపరాలను పరిశీలిస్తున్న నేపథ్యంలో ఆ నివేదికలను తెప్పించుకుని ముఖ్యమంత్రి మద్యం నియంత్రణకు సంబంధించి ప్రజల్లో అవగాహన కలిగించే కార్యక్రమాలు ఎక్కువగా చేపట్టాలని చంద్రబాబు సమీక్షలో నిర్ణయం తీసుకున్నారు.